ఉమ్మడి karimnagar జిల్లా పెద్దపల్లి మండలం దేవునిపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. ఈ రోజు ముగింపులో భాగంగా స్వామివారి రథోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాలు స్వామివారి కళ్యాణంతో ప్రారంభమై రథోత్సవంతో ముగుస్తాయి. పెద్దపల్లి నుండే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ప్రజలపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృప ఉండాలని ఈవో శంకర్ అన్నారు. దేవాలయ ప్రాంగణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏసీపీ గజకృష్ణ ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఈవో సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు.
నరసింహస్వామిని దర్శించుకోవడానికి విచ్చేస్తున్న భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. భక్తులారా,
శరణమహం ప్రపద్యే. ఓం మృదుబంధ అమర్చార్దవసంధబంధాయ విస్సకాయో యంతనాపరేయం భగ.
ఓం గురుం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, మన దేవునిపల్లి పెద్దపల్లి జిల్లాలో మన దేవునిపల్లి lakshminarashimha క్షేత్రంలో అంగరంగ వైభవంగా స్వామివారు బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాము. అనగా కార్తీక పౌర్ణమి నుంచి స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరుపుకొని, అలాగే కార్తీక బహుళ పంచమి రోజున స్వామివారి రథోత్సవం జరుపుకుంటున్నాము. ఈ దేవాలయం పూర్వకాలం జైనుల కాలం నాటని ప్రశస్తి. అనగా ఈ ఆలయము శ్రీ పాంచరాత్రాగమ సిద్ధానుసారంగా ఇక్కడ ఆరాధన జరుగుతా ఉన్నది. కావున యావనంది భక్తులు వచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగే ఈ స్వామి యొక్క విశిష్టత ఏమిటంటే సంతానం లేని వారు కావచ్చు, ఇక్కడ వచ్చేసి కళ్యాణ మహోత్సవంలో ఆ ముడుపు కడితే మరలా సంవత్సరం తిరిగి లోపం సంతానం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా హితిబాధలు ఏమైనా ఉంటే ఈ దేవాలయంకి వస్తే అన్ని హితిబాధలు కూడా తిరిగిపోతాయని పెద్దల ఉవాచ. జై శ్రీమన్నారాయణ. ఓం గురుం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం గ్రామం దేవునిపల్లి నందు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటున్నాము. బ్రహ్మోత్సవాల భాగంగా తేదీ 2/11/2025 నుండి 10/11/2025 వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటున్నాము. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం రథం మీదకి స్వామివారు వేంచేసి ఉన్నారు. నిన్నటి రోజున ఆదివారం కాబట్టి భక్తజనులు చాలా మంది, దాదాపుగా 1,00,000 మంది భక్తులు ఇక్కడికి వచ్చేసినారు. అలాగే ఈ రోజు కూడా సుమారు 1,00,000 మంది వస్తారనే అంచనా ఉంది. వారి తగ్గట్లుగా చలవ పందిళ్ళు, షామియానాలు, టెంట్లు, తర్వాత మరుగుదొడ్లు, వాటర్ కానీ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసినాము.